నమస్తే, t&t telugu world స్వాగతం. శ్రావణ మాసంలో వివాహిత స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో నోములు చేస్తారు. ఇలాంటి పవిత్ర రోజుల్లో శుక్లపక్ష తృతీయన జరుపుకునే ఒక మహత్తర వ్రతం స్వర్ణగౌరీ వ్రతం. ఈ వ్రతం వల్ల స్త్రీలకు సకల సౌభాగ్యం, కుటుంబానికి ఆయురారోగ్యాలు, ధన సంపదలు లభిస్తాయని విశ్వసిస్తారు. స్వర్ణగౌరీ నోమును చేసుకునే మహిళలు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి పూజా వేదికను ఏర్పాటు చేసి పసుపు కుంకుమలు మరియు పూలతో అలంకరించాలి. తర్వాత గౌరీదేవి పటాన్ని లేదా గౌరీదేవి రూపాన్ని తయారు చేసుకుని పూజా వేదిక మీద ప్రతిష్టాపన చేయాలి. నూలు దారంతో తోరాన్ని తయారు చేసి దానికి పదమూడు ముడులు వేసి పసుపు రాసి దాన్ని చేతికి కట్టుకొని గౌరీదేవికి షోడశోపచార పూజ చేయాలి. గౌరీదేవికి పదహారు రకాల పూలను, పదహారు రకాల పండ్లను సమర్పించాలి. అమ్మవారి కోసం ప్రత్యేకంగా తయారు చేసిన పిండి వంటలను నైవేద్యంగా పెట్టాలి. తర్వాత చేతిలో అక్షింతలు తీసుకొని స్వర్ణగౌరి వ్రత కథను చెప్పుకొని ఆ అక్షింతలను తలపై వేసుకోవాలి. చాలా మందికి స్వర్ణగౌరి పూజా విధానం గురించి అనేక సందేహాలు ఉంటాయి. పూజా విషయంలో మంగళగౌరీదేవి వ్రత పూజనే స్వర్ణగౌరి పూజలో కూడా పాటించవచ్చు. ఈ స్వర్ణగౌరి నోమును పెళ్లైన వాళ్ళు పదహారు సంవత్సరాల పాటు చేసుకోవాలి. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని చేసుకోవటం వల్ల ఆడవాళ్ల ఐదోతనం వందేళ్లు నిలుస్తుందని అంటారు. ఈ రోజు ఈ వ్రతం చేయలేని వారు ఆ అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో ఈ వ్రత కథను విన్నా సరే ఆడవారి సౌభాగ్యం నూరేళ్లు నిలుస్తుందని పెద్దల వాక్కు. ఇప్పుడు వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు అడవిలో వేటకు వెళ్లి ఒక నదీ ప్రాంతాన్ని చేరుకుంటాడు. ఆ నదీ ప్రాంతం దగ్గరగా ఒక చిన్న ఆశ్రమం, అక్కడి మహిళలు అంతా ఒక చోట గుమిగూడి ఉండటం గమనించి వాళ్ల దగ్గరకు వెళ్లి విషయం ఏమిటని అడుగుతాడు. వాళ్ళు ఆ రాజుతో మేము స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తున్నామని, ఈ వ్రతం వల్ల ఆడవారి సౌభాగ్యం వందేళ్లు నిలుస్తుందని, వ్రతం చేసే మహిళ భర్త ఆయుష్ పెరుగుతుందని చెబుతారు. మహారాజు వాళ్లతో వ్రత విధానం గురించి తెలుసుకుని తిరిగి తన అంతఃపురానికి వెళ్లి తన ఇద్దరు భార్యలకు స్వర్ణగౌరి వ్రతం గురించి చెబుతాడు. ఆ ఇద్దరిలో పెద్ద భార్య వ్రతాన్ని పట్టించుకోకుండా కొట్టిపడేస్తుంది. చిన్న భార్య మాత్రం ఎంతో శ్రద్ధగా వ్రతాన్ని చేసుకుంటుంది. వ్రతాన్ని గూర్చి హేళనగా మాట్లాడిన పెద్ద భార్య కష్టాల పాలవుతుంది. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకున్న చిన్న భార్య తన జీవితంలో సుఖ సంతోషాలతో హాయిగా ఉంటుంది. తర్వాత పెద్దరాణి కూడా తన తప్పును తెలుసుకుని నోముని ఆచరించి కష్టాల నుండి విముక్తి పొందుతుంది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, వ్రతాన్ని చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ హేళన చేయటం, ఎగతాళిగా మాట్లాడటం వంటివి చేయకూడదు.
సకల సౌభాగ్యాన్ని చేకూర్చే స్వర్ణగౌరీదేవి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందాం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.